ఓటరు మహాశయులకు శుభోదయం. దేశ భవిష్యత్తును నిర్ణయించే ఓట్ల పండుగ నేడు. మీ ఓటే మీ సర్వస్వం. మీ ఓటే వజ్రాయుధము కంటే పదునైనది. మీ ఓటే దేశ భవిష్యత్తును నిర్ణయించే సాధనం. నేను ఉదయమే వెళ్ళి 7 గంటలకే ఓటు వేసి వచ్చాను. మీరు వేశారా? లేవండి, తొందరపడండి. దేశ భవిష్యత్తును నిర్ణయించే వజ్రాయుధం లాంటి ఓటు మీ చేతిలో ఉంది. ఆ సాయంత్రం 6 గంటల వరకు వేయొచ్చు కదా అని నిర్లక్ష్యం చేయకండి. వెళ్ళండి. అయ్యో వరుస ఉంది కదా అని తిరిగి రాకండి. మీ ఓటే దేశ భవిష్యత్తును నిర్ణయిస్తుంది. ఓటరుగా గర్వించు, ఓటు వేయడానికి ముందుండు. ఓటు నీ జన్మ హక్కు. సుపరిపాలనను అందించే నాయకునికి ఓటు వేసి సుపరిపాలన చేసే ప్రభుత్వాన్ని ఎన్నుకోండి. ఆ అవకాశం మీ చేతిలోనే. మరి అలాంటి ఓటును ఓటుకు నోటు, బీరు బిర్యానీకి అమ్మి ఆత్మవంచన చేసుకోకండి. ఎలాంటి ప్రలోభాలకు లొంగకుండా ఓటు వేసే ఓటరుకు దండాలు. కానీ ఏ అభ్యర్థి అయితే గెలవను అనేటటువంటి భయంతో మరి ఓటరును అనేక ప్రలోభాలకు గురి చేసి ఆ ఓటును దోచుకుంటున్నారు. కళ్ళు తెరవండి. ప్రజాస్వామ్య దేశంలో ఓటర్లచే ప్రజాప్రతినిధులను ఎన్నుకునే ప్రక్రియే ఎన్నికల వ్యవస్థ. ప్రపంచంలో అతిపెద్ద ప్రజాస్వామ్య దేశమైన భారతదేశంలో 2019 లోక్సభ ఎన్నికలలో 67.11% మాత్రమే ఓట్లు పోలయ్యాయి. ఎంత విచారకరం! రాష్ట్ర దేశ భవిష్యత్తు కోసము ప్రతి ఓటరు తప్పకుండా ఓటు వేయాలి. ఓటు వేయలేదంటే అర్థం ఏమిటి? ఆయన ఆ రోజు వేరే దేశమైనా వెళ్ళి ఉండాలి, లేదా ఓటు వేయడానికి శక్తి లేకుండా ఉండాలి, లేకపోతే భూమి మీద నూకలు లేని వారైనా ఉండాలి. అంతేగాని జీవించి ఉన్న ఓటరు తప్పకుండా మీ ఓటును ఉపయోగించుకోండి. గుర్తించండి, జాగృత పడండి, ఎలాంటి ప్రలోభాలకు లొంగకండి. రాజ్యాంగం ద్వారా ఓటు హక్కు పొందిన మనము అదృష్టవంతులం. ఓటరుగా నీ యొక్క బాధ్యత, నీ ధర్మం నీతిగల నాయకులను ఎన్నుకోవడం. ఎప్పటికీ ప్రజలలో ఉండి ప్రజల కష్టసుఖాలను తెలుసుకొని మేలు చేసేటటువంటి అభ్యర్థులను ఎన్నుకొని సుపరిపాలనను అందించే ప్రభుత్వాన్ని ఎన్నుకోండి. ప్రలోభాలకు లొంగి ఓటు వేశారంటే 5 సంవత్సరాలు నరకయాతన అనుభవించాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఈనాడు ఒకవేళ ప్రలోభానికి లొంగి ఓటు వేశావనంటే ఆ అభ్యర్థి గెలిచిన తర్వాత నీ సమస్యను తీసుకొని ఏ ముఖం పెట్టుకొని వాళ్ళ దగ్గరికి వెళ్తావు? నీ ఆత్మ చెప్తుంది, నీవు ఆనాడు డబ్బు తీసుకొని ఓటు వేశావు అని చెప్తుంది కాబట్టి నువ్వు నీ సమస్యలు తీసుకొని అసలు నాయకుడి దగ్గరికి వెళ్ళనే వెళ్ళవు. 10 రూపాయలు ఖర్చు పెట్టినటువంటి నాయకుడు 100 రూపాయలు సంపాదించుకోవడానికి ప్రయత్నించడంలో తప్పేం లేదేమో అనుకుంటున్నాను. సరి అయినది కాదు. ఓటుకు నోటు, బీరు బిర్యానీకి దూరంగా ఉండండి. కల్పించేటటువంటి సదుపాయాలకు దూరంగా ఉండండి. సమకూర్చే వస్తువులకు దూరంగా ఉండండి. న్యాయంగా, ధర్మంగా నీ ఆత్మసాక్షిగా ఓటు వేయండి. సుపరిపాలనను అందించేటటువంటి నాయకులకు ఓటేయండి. సుపరిపాలనను అందించేటటువంటి ప్రభుత్వాన్ని ఎన్నుకోండి. 5 సంవత్సరాలు సుఖంగా ఉండండి. ఓటర్లందరూ కూడా గుర్తింపు కార్డులను తప్పకుండా జాగ్రత్తగా పెట్టుకోండి. తీరా పోలింగ్ బూత్లోకి వెళ్ళిన తర్వాత గుర్తింపు కార్డు లేదని తిరిగి రావడం సరైనది కాదు. వివిధ పార్టీల వాళ్ళు ఇచ్చేటటువంటి స్లిప్లను దగ్గర పెట్టుకోండి. ఎందుకంటే మీరు పోలింగ్ బూత్లోకి వెళ్ళగానే ఆ స్లిప్ను మొదటి ఎన్నికల అధికారికి ఇవ్వగానే ఆయన చూసి వెంటనే మీ యొక్క పేరు ఎక్కడుందో, ఏ సంఖ్యలో ఉందో సులభంగా గుర్తిస్తారు. తప్పనిసరిగా ఓటు వినియోగించుకొని సుపరిపాలనను అందించేటటువంటి ప్రభుత్వాన్ని ఎన్నుకొని ప్రజలకు మేలు చేయండి. గత ఎన్నికల కంటే తప్పనిసరిగా ఓటు శాతం పెరగాలని కోరుతూ తెలియజేస్తూ సెలవు.